Hi friends, welcome to Vandu's channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నాకు డెలివరీ అయ్యి లెవెన్ డేస్ అయ్యింది. లెవెన్ డేస్
రేపు వందన కోసం పురిటి స్నానం చేస్తాము. రేపు లెవెన్ డేస్ అయింది కదా, దానికోసమని స్నానం చేస్తాము. దానికోసం వాటర్ ప్రిపేర్ చేస్తున్నాము. ఈ వాటర్లోన వాయిలాకు, ఎదురాకు, రాగి కాయిను, చిన్న మేకు, పసుపు కొమ్ము, నువ్వుల నూనె ఇవన్నీ వేసి బాగా ఇంకబెట్టాలి. అది కొద్దిగా మరగబెట్టాలి, బాగా కలర్ వచ్చేటట్టు, ఇలాగ గ్రీన్ కలర్ వచ్చేటట్టు మరగబెట్టాలి. ఇది వీటిని రేపు మార్నింగ్ వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఈ నీళ్ళతోటి వాళ్ళకి తల స్నానం అంతా చేయించాలన్నమాట, బాబుకి వందనాకి. దానికోసం ముందు వందనాకి దానికోసం ముందు రోజు ఇలా వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం. దుంప పసుపు కొమ్ము ఉంటుంది కదా, దాన్ని చెదగొట్టి నీటిలో ముందు రోజు నానబెట్టి ఉంచాను. రేపు దీన్ని నూరి వందనాకి రాయాలన్నమాట.
అండ్ ఇది వచ్చేసి నువ్వుల నూనెలో వెల్లుల్లిపాయలు వేసి మరగబెట్టాలి. సో ఇది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే నలుగు రాసాక దీంతో పాముతారు. అండ్ బేబీకి నా కోసం నలుగు.
పాలు, శనగపిండి, బియ్యం పిండి, అదేంటిది పెసరపిండి.
ఇలా నలుగు చేసుకున్న తర్వాత మా బాబుకి నలుగు కూడా పెట్టి ఇలాగా నలుగు స్నానం I mean నలుగు పెట్టి చేస్తారు కదా అలాగా. అంటే స్నానం చేయించడానికి మాకు ఇక్కడ ఊర్లో ఉంటారు. సో వాళ్ళతోటి నలుగు పెట్టిస్తున్నాము. మా బుజ్జి కన్నా ఎంత లెవెన్ డేస్ అప్పటికి చూడండి ఇలా ఉన్నాడో, వద్దు అని కూడా ఏం అనడం లేదు. నలుగు పెట్టాక రబ్ చేస్తారు కదా, సో అది కూడాను. ఇలా నలుగు అంతా అయిపోయిన తర్వాత మమ్మీ చెప్పారు కదా వాటర్ ఒకటి బాయిల్ చేశారు అని చెప్పి, ఆ వాటర్ తోటి బాబుకి షవర్ చేశారు. షవర్ చేశాక ఇలాగ ధూపము వేశారు బాబుకి. వేసిన తర్వాత దాగర అని ఉంటుంది కదా, అందులోన ఫస్ట్ షవర్ చేసిన వెంటనే బేబీని వేస్తారు చూడండి.
ఇలా దాగర్లో చూడండి, ఇలా దాగర్లోన క్లాత్ వేసి ఇలా బేబీని పడుకోబెట్టారు షవర్ అయిన వెంటనే.
ఇలా బేబీది అయ్యాక నా షవర్ కూడా అయిపోయింది. నా షవర్ అయిపోయాక ఇలాగ గుగ్గిలం వేయించుకుంటున్నాను. అప్పట్లో ఇలా గుగ్గిలం వేయించుకునేదాన్ని చిన్నప్పుడు మా మమ్మీతోటి. సాటర్డేస్ ఇలాగా మా ఇంట్లో గుగ్గిలం వేసేవారు ఆ దేవుడికి. సో అది అయిపోయిన తర్వాత ఇలాగా హెయిర్కి వేసేవారు. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత వేసుకున్నాను నా ఆఫ్టర్ డెలివరీ తర్వాత. అండ్ ఇలాగ వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం తడి ఉండిపోతుంది కదా, ఉండిపోయిందని చెప్పి మా తాతయ్య ఏమో ఇలా చేశారు. దాని తర్వాత ఇంకా పూజ ఉంటుంది లెవెన్ డేస్ లెవెన్ డేస్కి. సో దానికోసం మమ్మీ వాళ్ళు ఇలాగా అమర్చుతున్నారు దేవుడి పూజ కోసం. అది కూడా టెన్ టు ఫైవ్ మినిట్స్ అంతేని. అండ్ మా హస్బెండ్ కూడా వచ్చారు పూజ కోసం అని చెప్పని. బాబుని ఆ దగ్గరలోనే ఉంచాము. పంతులు గారు కూడా వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇంకా పూజ అనేది స్టార్ట్ చేశారు. ఆ పూజ నేను ఇంకా అక్కడ కూర్చొని నేను కింద కూర్చోకూడదు కదా, సో ఇలా స్టూల్ వేశారు.
కదా
అండ్ నాకు సీ సెక్షన్ అయ్యి అప్పటికే లెవెన్ డేస్ అయింది కాబట్టి నాకు స్టూల్ మీద కూర్చున్నాను, స్టిచెస్కి ప్రాబ్లం వస్తుంది అని చెప్పని. సో అందుకే నేను స్టూల్ మీద ఉన్నాను, లేకపోతే కింద కూర్చుందాం అనుకున్నా, బట్ స్టిచెస్కి ప్రాబ్లం వస్తుంది
నాయన
వాళ్ళు ఆ నీళ్ళే ఆశిస్తారు.
అని చెప్పి నేను స్టూల్ మీద కూర్చున్నాను.
అంతే
మరి నాకు స్వయంపాకం ఇచ్చావా, దక్షిణ ఇచ్చావా కాదు, ఆ చేతి వెంబడి వచ్చిన నీళ్ళని పెద్దవాళ్ళు ఆశిస్తారు.
అంతే.
చేయండి, తర్వాత మేము వద్దన్నా మీరు మానరు, అంత ఎఫెక్ట్ వస్తుంది. మన ధర్మాల్లోనే అన్నీ ఉన్నాయి.
నమశివాయ అంత గొప్పదే కదా.
ఇప్పుడు అయోధ్య ఇవన్నీ అంటాం కదా, అందరూ విసిగిపోతారు, అవన్నీ చేస్తారు. ఇప్పుడు మైన మానస సరోవరం అవన్నీ మంచి క్షేత్రాలు అవి. ముసిలైతే వెళ్తా ఉంటారు, అప్పుడు ఆరోగ్యం సహకరించారు, అలా రూములో ఉంటాం, అలా ఉంటాము.
వెళ్ళమన్నా వెళ్ళలేము.
ఎదురుగా మీకు ఎలాంటివి రానివ్వండి, రంభ రానివ్వండి, ఊర్వశి రా మేనక రానివ్వండి, మీ కోరికలు మందిరం
అండ్ ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేసారు. ఇంకా రాగా ఉంచేస్తున్నాను పూజ అంతా.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయం ముహూర్తః సుముహూర్తో అస్తు. ఓం
ఏమండి ఏంటలా చూస్తుంది?
ఓం మాధవాయ స్వాహ.
అయ్యో చూడు.
వీడియో కూడా ఒరిజినల్ వాయిస్తో ఎందుకు పెట్టానంటే రేపు పొద్దున్న మా బేబీ చూసుకున్నప్పుడు కూడా మా బేబీకి కూడా కొంచెం మెమరబుల్గా ఉంటుంది కదా, ఇలా చేసాము ఇలాగ అని చెప్పి.
ఓం గోవిందాయ నమః. విష్ణుమూర్తి నమః.
సో బేబీకి మెమరబుల్ అండ్ మాకు మెమరబుల్గా ఉండేలాగా, సో అందుకే ఉంచాను. మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
శుభాభ్యాం శుభేషాభ్యాం ముహూర్త శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే షష్ఠ్యాయ
అండ్ ఈ పూజ వచ్చి కూడా January sixteenth two thousand twenty four date కూడా నేను చెప్పుకుంటున్నా కొంచెం గుర్తుండాలని.
ఆవాహయామి. ఆవాహనం సమర్పయామి. నవర్తంకే సింహాసనాన్ని సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
చొక్కా వేసుకోలేదు కదా.
పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖ్య ఆచమనీయం సమర్పయామి. అమ్మ నువ్వు కూడా పోయమ్మా. ఏమొచ్చంటే నాకు ఓం అభివస్త్రా సూసనాన్ని వృషాభిధేముహుసుకా పుయమానాః అభిచంద్రవర్తవేన హిరణ్యాభ్యస్వానరదన దేవసోమ వస్త్రార్థం వస్త్రజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవీతం మళ్ళీ అక్షతలు వేస్తాం. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర సహజం ప్రస్తాదు ఆయుష్యమగ్రే పృథ్వీ శుభ్రం యజ్ఞోపవీతపరమస్తు తేజః ఇతి ఉపవీతార్థం హరిద్రాక్షతాన్ సమర్పయామి. దివ్య శ్రీచందనం ఓం గంధద్వారాంధ్ర దృశాంచుష్టాంకరిష్ణమీశ్వరీం సర్వభూతానాం తాం హుపయ శ్రియం దివ్య శ్రీచందనార్థం చందనాన్ని సమర్పయామి.
ధూపం ఓమనః
నానాగంధైషుసహితమాగ్రహే సర్వదేవానాం ధూపాయం ప్రతిగృహ్యతాం ధూపమాత్రం ధూపమాగ్రాపయామి. దీపం మీద అక్షంతలు వేస్తారు. సాధ్యంత్రవర్త సంయుక్తమందిర యోజిత పరిగృహాణ మంగళ దీపం త్రయోక్యంతి ప్రాపః భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమ నరక అద్వారా దివ్య జ్యోతి నమస్తుతే సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ్యాత్మనే సమర్పయామి నైవేద్యం పువ్వుతో మీద చల్లుతారు. సత్యంత వర్తేన విశుద్ధ్యామృతమస్తమృత వస్త్రమసి బెల్ల మీద సద్యస్థాన అవసరస్థానే గుడకంఠ నివేదనాన్ని సమర్పయామి. ఇలా చేతిస్తారు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ
పుణ్యవచనం అంటే అదేనండి, మూడు గుల్లీలు. గుల్లీలు అంటే చిన్న ముంతలు, దాంట్లోన వాటర్ వేసి ఇలా గట్టి సారీ ఇలా మామిడి ఆకులు ఉంటాయి కదా, అవి పెట్టి ఆ వాటర్లోన పూజ చేస్తారు. అదేమో ఇల్లంతా జల్లుతారు దాంతో, అంటే శుద్ధి చేసినట్టు. ఒకవేళ త తగిలి ఏమైనా మడి ఏమైనా అయిపోతే దాంతో శుద్ధి చేసినట్టు. సో నార్మల్గా అయితే అమ్మాయే పూజ చేస్తుంది, ఒట్టి అమ్మాయి ఒక్కదాయే. మాది లోకలే కాబట్టి, మా హస్బెండ్ లోకల్లోనే ఉన్నారు కాబట్టి సో తను కూడా వచ్చారు, పూజ చేశారు. నార్మల్గా అయితే వేరే ఊరు అలాగైతే అమ్మాయి ఒక్కదయ్యే కూర్చుంటుంది, అమ్మాయి బేబీ అంతేని. మాది లోకల్ కాబట్టి మా హస్బెండ్ కూడా వచ్చారు, మా హస్బెండ్తో పూజ చేయించారు. మీ సైడ్ ఎలా పూజ చేస్తారో అనేది నాకు చెప్పండి.
బృహస్పతి సర్వగణంతు స్వస్తయే స్వస్తి ఆదిత్యాస భవంతునః స్వస్యావేద స్వస్తియా ప్రియంతి స్వస్తిం స్వస్తిమభ్యుద్యంతే స్వస్త్యై వేదా ప్రియంతే స్వస్తుద్యంతే స్వస్తుద్యంతే స్వస్తి నైంద్ర వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యారిష్టనేమిః స్వస్తి న బృహస్పతిర్దదాతు.
మీ సైడ్ ఇలా పూజ ఉందా లేదా ఏంటి అని చెప్పి కామెంట్ బాక్స్లో.
అష్టౌ దేవావసవ సౌమ్యాసః చతస్రో దేవీరజరా శ్రవిష్టాః యజ్ఞం పాంతు తీస్తారు. సంవత్సరేణ మృతగ్గు స్వస్తి చెప్తారు. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు ఆయుష్మతే స్వస్తి.
మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మనాయ ఆయుష్మతే స్వస్తి భవంతో బ్రువంతు ఆయుష్మతే స్వస్తి.
మూడు వేసిస్తారు. ఆయుష్మతే ఏ స్వస్తి భవంతో బ్రువంతు ఆయుష్మతే ఏ స్వస్తి. అర్ధ్యాత్మ హవ్యర్నమ సోమ సత్యామిత్రం దేవమిత్రదయన్నోస్తు అనురాధాన హవిషా వర్ధయంతః కలసమాదాయ ప్రాక్కలసే ఈ చేతి మీద పెడతారు. కించిత్ కించిత్ ఉదకన్యనీయతే దీంట్లో చుక్క చుక్క వేయండి. కించిత్ కించిత్ ఉదకన్యనీయతే ఈశాన్యాం బహిర్దేశే రెండు చుక్కలు వేయండి. తర్వాత దీంట్లో వేయండి. ఈశాన్యాం బహిర్దేశ అరిష్ట నిరసనమస్తు కలస యత్పాపం తత్ ప్రతిహతమస్తు శుక్రాంగార్కపత బృహస్పతి శనైశ్వర రాహు మళ్ళీ దీంట్లో వేయండి. శనైశ్వర రాహుకే మళ్ళీ అందులోనే శనైశ్వర రాహుకేతు సోమ సహిత ఆదిత్య పురోగ సర్వే గ్రహ ప్రియంతాం ఇందులో మూడు చుక్కలు వేస్తారు. నైరుత్యాం సామ్యంత వారాణి సామ్యంత పాపాని మళ్ళీ దీంట్లోనే వేస్తారు. సామ్యంతి యతయ శుభార్థమస్తంతాం శివ ఓషధయస్సంతు శివ వనస్పతయస్సంతు ఆహోరాత్రేస్య వేశ్యాతాం మళ్ళీ అలా తీసుకురావాలి పెట్టి ఉత్తర శుభకర్మణ్య విఘ్నమస్తు ఉత్తరోత్తర మహరహర అభివృద్ధిరస్తు ఉత్తరోత్తర శుభక్రియా సంపద్యంతాం అగ్నిపురోగా విశ్వదేవాశ్చ ప్రియంతాం మాహేశ్వర పురోగా మాతృ ప్రియంతాం ఇంద్రపురోగా మరుద్గుణ ప్రియంతాం శ్రీ విష్ణు పురోగా సర్వే దేవాశ్చ ప్రియంతాం రహయ చందా ఉష్యాజా తీసి మామూలు చేస్తారు, కళ్ళ చదువుకుంటారు. ఆ రెండింటి నుంచి నీళ్ళు ఇందులో వేస్తారు. ఆ రెండింటి నుంచి నీళ్ళు అలా వేయండి ఆ చెంబుల్లో, రెండు ఒకేసారి పడినట్టుగా ఇలా. శాంతిరస్తు పుష్టిరస్తు దృష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు స్వస్తి సమం కర్మ అస్తు కర్మ సమ. మళ్ళీ అలా తీసి అలా పర్లేదు పర్లేదు, మళ్ళీ అలా తీసి స్వస్తి సం వర్ష సత సంపూర్ణమస్తు గోత్రాభివృద్ధిరస్తు శాంతి పుష్టిశ్చాస్తు. అమ్మ ఒకసారి ఇచ్చేయండి మానవురాలు.
ఇప్పుడు అందులో పూజ అయింది కదా, ఆ వాటర్ అనేది నాకు బేబీకి ఫస్ట్ వేస్తారు.
శాంతి పుష్టిశ్చాస్తు సర్వయా మధ్యశుచీర పితృభ్యః అర్ధేన సత్యామృతప్రాపాయన శుచియమ్మాం శుచియపావకాः అగ్నిశుచి ప్రకటవాశుచి ప్రసర్గభిः శుచిరోక్తాహుతः
వేసిన తర్వాత ఇంటి మొత్తం అందరికీ అందరూ వేసుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు శుద్ధి అయిపోయినట్టుగా, అంటే మా దృష్టిలో లెవెన్ డేస్ సపరేట్గా ఉంచుతారు, ఇంక ఇంట్లో కలిపేయడమే ఉంటుంది.
శుచిరోక్తాహుతः ఉదగ్రసత్యస్త శుక్రాభ్యాయం తీరతే నవభ్యస్యః
సో అప్పట్లో అట్లా చేశారు, so we have to follow కాబట్టి అలా ఫాలో అవుతున్నాము. అలాగా వాటర్ మొత్తం ఇంటి మొత్తం వేస్తారు.
ఇంద్రశుద్ధో నాగహ శుద్ధ శుద్ధ వృద్ధిభిः శుద్ధ హరైనదార్య శుద్ధ అమద్ది సౌమ్యః ఇంద్రశుద్ధో హినారేకం శుద్ధ హరత్రాణి దాసుషే శుద్ధ హరత్రాణి జిఘ్నసే శుద్ధ అవాజం శాససే బ్రాహ్మణే. అమ్మ జారిపోతాను కోటి అయితే వెళ్ళేస్తారు.
తెస్తాను తెస్తాను.
శుద్ధ అవాజం శాససే బ్రాహ్మణే సుమృతకం హితం ఏన దేవా పవిత్రేణ నిత్యమేవ హిరణ్యం తన్నో దిశస్వత్యర్పయే
లాస్ట్ వరకు చూడండి. మీది ఇలానే ప్రాసెస్ ఉంటుందో వేరేలాగా ఉంటుందో అనేది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
గాతుమత్యావహ క్షామోదయ గవరన్నో యూయం పాద స్వస్తి విసదానః అమైవహ వాస్తు అశ్మత విశ్వరూపాణ్య విసన్న సఖ సుషేవయేదినః శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం. తీసి తుడుచుకోండి. ఇలా పట్టు తల్లి, ఇలా పట్టుకో. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ స్వస్తి పుణ్యాహ వాచన పాదోదకం పావనం శుభగం శుభం. బ్రాహ్మణులతో కట్టేసుకుంటారు. అమ్మ అమ్మకి రమ్మనమ్మ, ఇవి కట్టమనమ్మ, ఇవి కట్టి అమ్మ.
అమ్మా కట్ కట్
ఇది మెడలో కట్టమ్మా, అది నడుము కట్టమ్మా.
ఏది వెళ్ళనా?
ఒక మేడలోకి
తెలుసు చూచు
నాకు తెలియదండి, నాకు
ఎవరు తేజాకండి,
తేజాక
ఎవరికండి
మనడకి మనడికి
బాబుకి తేజాక అంటారు.
తెలుసు అంటున్నారు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు?
వాళ్ళు ఇంకొకరికి చెప్పడానికి తెలుస్తుంది. నాకు చేసినప్పటికీ ఇది ఉత్తరమా దక్షిణ అని అడుగుతారు.
భయం వేస్తుంది కదయ్యా. నవ్వుతాడు ఎందుకు నవ్వుడు? గొల్లోడు
నవ్వడెందుకు? ఇక్కడ ఏడలేదు సంతోషం వచ్చింది.
గొల్లోడు.
బాబా ఎన్ని రోజులు ఉంచాలి?
మీ ఇష్టమే. సాయంత్రం తీసిన పని గుర్తుకమ్మా, గుర్తుకు గుచ్చుకుంటే సుమా మన లేత శరీరం కదా, రప్చే అందులో నా బిగ్గు అది చూడండి, అప్పుడు తుంటి దగ్గర కొద్దిగా గట్టిగా ఉంటుంది, అలా అయిపోతుంటుంది శరీరం.
సాయంత్రం తీసేయండి. మరే
అందుకు గుర్తుకి
ఇది కలుపుతా.
అవేవో కలిపి వేస్తారు.
కట్టకండి.
తర్వాత స్నానం కూడా రకరకాల పిప్పళ్ళు, వట్టి వేళ్ళు
ఊర నీకు ఎలాగరా?
నాకు కాదు, ఈడికే.
ఈడు పెద్దగా
నడుము కట్టాలమ్మా.
నాకా?
నువ్వు నీకు వీడికే నువ్వు జ్ఞాపకం ఉంచుకోవడానికి అవి వాడితే బలం వస్తుంది.
ఈడికి తాతమ్మలాగా ఒక్కలాగే ఉండాలి ఎప్పుడు.
అంటే అది ఇది మొత్తం డ్రెస్సా?
ఉమ్.
అప్పుడు తర్వాత ఏదో అడ్జస్ట్ చేయండి, అప్పుడు తీసి మళ్ళీ కట్టడం ఏదో చేయండి.
జ్ఞానం, భగవద్గీతలు అన్నీ వచ్చేయాలి మా ముద్దు మనవడికి.
అమ్మమ్మ గట్టి మురుడు వేసికు.
ఉమ్.
మంగళహారతి ఉండమ్మా.
ఉమ్.
బ్రాహ్మణ తాంబూల అప్పాంత ఐశ్వర్యమస్తు. అమ్మ అందరు అక్షతలు వేయండి అమ్మా. శతం
ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. పంతులు గారికి కూడా తాంబూలం ఇచ్చేసాము. ఇంకా హారతి ఇచ్చారు, బొట్టు పెట్టారు, అంతే. ఇలానే పూజ చేస్తారు మా సైడ్. టెన్ మినిట్స్ పూజ అంతే, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్. మీకు కానీ వీడియో నచ్చితే మాత్రం please like, share and subscribe. Subscribe చేశాక బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ ఇంకొన్ని వస్తాయి. మీరు లైక్ చేస్తే నా నా వీడియో వేరే వాళ్ళకి సజెస్ట్ అవుతుంది. సో వాళ్ళు కూడా చూసి తెలుసుకుంటారు మా సైడ్ ఎలా చేస్తారు అని చెప్పి. సో మీ బ్లెస్సింగ్స్ కూడా మా బేబీ మీద, మా మీద ఉండాలని కోరుకుంటున్నాము. అండ్ మీ బ్లెస్సింగ్స్ కూడా thank you so much. See you on next video. Bye bye.
తలం దగ్గర.